నమస్తే ఉదయ్ గారు.
నమస్తే.
మీరు ప్రీవియస్ ఎపిసోడ్లో బత్తాయి సాగు అలానే దానిలో వేసిన అంతర పంటల గురించి తెలియజేశారు. మీరు టమాటా కూడా వేశారు కదా, టమాటా ఎంత విస్తీర్ణంలో మీరు వేశారు
అవునండి. టమోటా వచ్చేసి ఒకటిన్నర ఎకరా విస్తీర్ణతంలో మనం వేసామండి టమోటా ప్రజెంట్.
ప్రజెంట్? దీని యొక్క ఏజ్ ఎంత, టమాటా ఏజ్?
ఇప్పుడు మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తున్న టమోటా ఏజ్ వచ్చేసి డెబ్బై రోజుల పంట.
ప్లాంటేషన్ ఏ విధంగా చేశారు, అంటే ముందుగా భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు?
సో మనం ముందుగా వచ్చేసి ఇంతకుముందు ఇక్కడ చిన్ని చెట్లు ఉన్నాయి, అవి ఏజ్ ఎక్కువ అయిపోయినాయి, కొన్ని చనిపోవడం ద్వారా దాన్ని తీసేసాము. దాన్ని తీసేసి డీప్ లవింగ్ చేసామన్నమాట, లోతుగా దున్నకాలు జరిపాము, ఎందుకంటే వేర్లు అవన్నీ బయటికి రావాలని.
ఓకే.
దాని తర్వాత మనం పచ్చిరొట్టె ఎరువులు వేసామన్నమాట. దగ్గర దగ్గర ఒక ముప్పై రకాలు, ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల విత్తనాలు తీసుకొని వచ్చి దున్నేసాం, విత్తనం వేసాం. విత్తనం వేసి దాన్ని నలభై ఐదు రోజుల వరకు పె పెరగనిచ్చాం, బాగా ఈ హైట్ వరకు పెరగనిచ్చిన తర్వాత భూమి లెవెల్ వరకు మనం కట్ చేసాం. కట్ చేసి ఏం చేసామంటే దాన్ని పశుగ్రాసంగా వాడుకున్నాం. ఆ పశుగ్రాసంగా వాడుకున్నాము. తర్వాత భూమి లెవెల్ నుంచి కిందికి ఉన్న రూట్స్ ఇవన్నీ ఏం చేసామంటే కలిగే దున్నాం అనమాట. కలిగి దున్నడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ వేర్లలో కొన్ని పోషకాలు ఉంటాయి. ఒక్కొక్క వేరు లోపటికి వెళ్తుంది, ఒక వేరు సైడ్ బ్రాంచ్ సైడ్ రూట్స్ ఎక్కువ వస్తాయి.
జస్ట్ లాగా సైడ్ రూట్స్,
ఆ రూట్ సిస్టమ్ వల్ల మన భూమిలో హోల్స్ ఏర్పడతాయి. హోల్స్ ఏర్పడిన మనం ఎప్పుడైనా వర్షాలు అందుకు పడినా కనుక వాటర్ లోపటిగా వెళ్తాయి కాబట్టి మన గ్రౌండ్ వెల్ వాటర్ కనుక ఇంప్రూవ్ అవుతుంది. సో అదేవిధంగా రూట్లు వచ్చేసి ఒక్కొక్క రూట్ సిస్టంలో ఒక్కొక్క న్యూట్రియంట్ అనేది ఉంటుంది అనమాట. అట్లా న్యూట్రియంట్స్ ఏం చేస్తున్నామంటే మనం రూట్స్ తీయలేదు కాబట్టి కలిగే దున్నుకున్నాం. కలిగే దున్నుకొని మళ్ళీ ఒకసారి ఫామ్ యార్డ్ మాన్యూరు, తర్వాత వర్మీ కంపోస్టు, దాంతోపాటు చెక్క గానుగలు వేసుకున్నాం అనమాట. వేప పిండి, కానుగ పిండి, ఆముదం పిండి, ఇవి నూనె తీసేసిన చెక్కలు.
నూనె తీసేసిన చెక్కలు.
వేప గింజలు అయితే కనుక మేము ప్రతి సంవత్సరము ఊర్లో ముసలి వాళ్ళు లేకపోతే పిల్లవాళ్ళు ఏరుతారనమాట చెట్ల కిందకి వెళ్ళి.
ఆహా,
వాటిని తీసుకు వాటిని మనము బై చేస్తాం every year. K G twenty rupees పెట్టి మనము డ్రైడ్ వేప గింజలను కలెక్ట్ చేసుకుంటాం, అవి స్టోరేజ్ చేసుకుంటాం. వాటిని ఏం చేస్తామంటే గానిగలేక తీసుకుపోయి దాన్ని పిప్పి పిండి ఆడిచ్చి ఆ నూనె మనమే తీసుకొచ్చుకుంటాం, ఆ పిప్పి సపరేట్ తీసుకొచ్చుకుంటాం. ఆ నూనె మనము స్ప్రేయింగ్లలో వాటిలో యూస్ చేస్తాము. ఎవ్రీ స్ప్రేయింగ్లో వేప నూనె యూస్ చేస్తాము. ఆ పిండి ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఇక్కడ ఒకటిన్నర ఎకరా ఉంది కదా, లాస్ట్ సమ్మర్ కలెక్ట్ చేసుకున్న వేప గింజలన్నీ సగము సగం వరకు వాడుకున్నాము, సగం అట్లనే ఉన్నాయి. ఆ సగం వాడుకున్నవి వేప పిండితో పాటు కానుగ పిండి, ఆముదం పిండి, ఇవి కనుక పిండిలు ఫామ్ యార్డ్ మాన్యూర్, వర్మీ కంపోస్ట్తో పాటు తోట ఒకటిన్నర ఒకటిన్నర ఎకరా చల్లుకొని మళ్ళీ ఒకసారి దున్నుకున్నాం. దున్నుకొని డ్రిప్పులు వేసుకున్నాం. డ్రిప్ వచ్చేసి వెడల్పు ఒక డ్రిప్పుకు ఒక డ్రిప్పుకు వచ్చేసి five and half feet distance పెట్టుకున్నాం.
ఒక సాలు అనుకోవచ్చా? ఒక వరుస.
ఒక సాలు ఒక వరుసకు వరుసకు ఐదున్నర అడుగు డిస్టెన్స్ పెట్టుకున్నాము. ఒక ప్లాంట్కు ఒక ప్లాంట్కు వచ్చేసి ఒక అడుగు డిస్టెన్స్తో పెట్టుకొని నాటుకున్నాం. ఈ ఒకటిన్నర ఎకరాకు గాను నాకు ఇరవై వేల మొక్కలు ఇక్కడ tomato seedlings అనేది ఉపయోగ యూజ్ చేసుకున్నాను.
ఆహా. ప్లాంటేషన్ అయిన తర్వాత, నాటుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే కలుపు ఏమైనా తీయించారా దీనిలో?
సో ఫస్ట్ నాటిన తర్వాత ఈరోజు నాటామనుకోండి, మేము డిసెంబర్ ట్వంటీ ఎయిత్ ఇరవయో తారీఖు నాటాము. ఇరవై ఒకటో తారీఖు మేము ఏం చేస్తానంటే ఆ అలోవెరా జెల్లు ట్రైకోడర్మా సూడోమోనస్ అనేది డ్రిప్లో పారించడం జరిగింది. డ్రిప్లో ఎందుకు అది పారించినామంటే ఆ నాటిన తర్వాత కొత్త వేర్లకు పురుగులు ఆకర్షిస్తాయి. ఆ పురుగులు తినకుండా ఉండనీకి, తర్వాత కుళ్ళు రాకుండా ఫంగస్ రాకుండా ఉండనీకి ట్రైకోడర్మా సూడోమోనస్ అలోవెరా అనేది మనము భూమిలో ఇవ్వడం జరిగింది. ఇచ్చుకున్న వారం తర్వాత ఒక ఒకసారి జీవామృతం కనుక ఇవ్వడం జరిగింది. అలా వారానికి ఒకసారి ఏదో ఒకటి, అంటే మీన్ ఫిషమిన్ యాసిడ్ ఒకసారి, తర్వాత పంచగవ్య ఒకసారి, తర్వాత బ్యాక్టీరియా కల్చర్స్ వచ్చేసి బీవీఎం ఒకసారి, వారానికి ఒకటి ఇచ్చుకుంటా వచ్చామన్నమాట వన్ మంత్ స్టేజ్ వరకు. వన్ మంత్ తర్వాత ఏమైందంటే మనకు పూత రావడం మొదలవుతుంది. ఆ వన్ మంత్ పూత రావడానికన్నా ముందు కొంచెం మనం వాటర్ ఇస్తూ ఉన్నాం కాబట్టి కలుపు వచ్చి ఉంటుంది. అక్కడ కలుపు వచ్చినది ఏం చేస్తామంటే ఐదున్నరకు ఐదున్నర అంటే ఐదున్నర అడుగు Drip సాలుకు సాలుకు పెట్టాం కాబట్టి ఆ మధ్యలో మనం ఏం చేస్తామంటే ఎద్దులతో గుంటక పాడించాం.
Drip drip to drip.
ఎద్దులతో గుంటక మిడిల్లో ఉండేదంతా వెళ్ళిపోయింది. ఒక డ్రిప్ దగ్గర ఉండేది మాత్రం లేబర్ను పెట్టి తీపిచ్చేసుకున్నాం అన్న.
ఓకే. ఇక్కడ టమాటా ఎందుకని ఎంచుకున్నారు ఈ ఇయర్?
టమాటా అంటే కనుక ఇప్పుడు ఎక్కువ మేజర్గా మా సైడు అరటి కనుక ఎక్కువ పెడతారు. సో అందరూ అరటి పెడుతున్నారు. ఒకానొక టైంలో ఏమైందంటే లాస్ట్ నవంబర్లో వచ్చేసి టూ రూపీస్ పర్ కిలో వరకు పడిపోయింది, డ్రాప్ ప్రైస్ డౌన్ అయింది.
అవును,
సో అప్పుడు నష్టాలు ఎక్కువ వచ్చినాయి. సో అందరూ అట్లా పెడితే నష్టం ఎక్కువ వస్తుంది, మనము టమోటా పెట్టాం. అది కాక రాబోయే కాలం సమ్మర్ అనుకొని ముందుగానే చూసుకొని సమ్మర్లో కొంచెం మనకు టమోటా మంచి రేటు వస్తుందనే ఉద్దేశంతో మనం టమోటా పెట్టామన్నమాట.
సమ్మర్ టైంకి అందించే విధంగా రెడీ చే
అందించే విధంగా మనం తోటని ఇప్పుడు డెబ్బై రోజుల కాలము, ఇంకొక పది పదిహేను రోజులలో మనకు ఫస్ట్ కటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. శివరాత్రి లోపు ఒక ఫస్ట్ కటింగ్ జరుగుతుంది. మళ్ళీ శివరాత్రి నుంచి ఉగాది వరకు మనకు పీకు కొంచెం ఎండలు బాగా స్టార్ట్ అవుతాయి. ఆ టైంలో మనము క్రాప్ మొత్తం బాగా ఈల్డ్ కమర్షియల్ ఈల్డింగ్ కోసం అని చెప్పేసి ఆ విధంగా మనము డేటు చూసుకొని ప్లాంటేషన్ చేసుకోవడం జరిగింది.
ప్రీవియస్ ఇంతకు ముందు ఎప్పుడు వేసారు టమాటా? ఇదే మొదటిసారా? ఇంతకు ముందు ఎప్పుడు వేసారు?
ఇంతకుముందు ట్వంటీ ట్వంటీ అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో వేసాము. తర్వాత మళ్ళీ ఇప్పుడే వేయడం జరిగింది.
సో ఇప్పుడైతే మనము ఎటువంటి కెమికల్ వాడకోకుండా న్యాచురల్గానే చేయడం జరుగుతుంది.
ఓకే. టమాటాని ఇబ్బంది పెడుతున్న పురుగు కానీ తెగుళ్ళు కానీ ఏమున్నాయి? దానికి నివారణ చర్యలు మీరు ఏం చేస్తున్నారు?
సో ప్రధానంగా ఫస్ట్ టమోటా నాటగానే వచ్చేది అనేది లీఫ్ మైనరు, అదే ట్రిప్స్, అఫిడ్స్, వైట్ ఫ్లైస్ ఇవి వస్తాయి. వాటిని ముందస్తు జాగ్రత్తగా మనం కంట్రోల్ చేసుకోవాలంటే తోట ఒక ఎకరానికి మనము ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు ఎల్లో, బ్లూ, వైట్ జిగురట్టలు అనేది పెట్టుకోజరుగుతుంది. అవి ఎందుకు పెట్టుకోవాలంటే అవి పెట్టుకోవడం ద్వారా మనకు ముందుగానే మనం పెస్ట్ గ్రహించవచ్చు. అంటే మన తోటలో ఏం పెస్ట్ ఉంది, మనం ఏం చేయాలి నివారణ కోసం అనేది ఆ అట్టను చూసినప్పుడు మనకు దాంతో వైట్ ఫ్లై ఉందా, తెల్లదోమ ఉందా, పచ్చదోమ ఉందా అనేది మనకు కనిపిస్తుంది. అలాగే లీఫ్ మైనరు, ఆకుముడత తెగులు, తర్వాత నల్లి అనేది కనుక వస్తుంది ప్రధానంగా మొదటి దశలో, ఒక మన ఒక పూత దశలో అందుకున్నప్పుడు. సో వాటి కోసం మనము బీవీఎం మిక్స్డ్ ఆయిల్స్ అంటే పది ఒక తొమ్మిది రకాల నూనెలు, వేప నూనె, కానుగ నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె, పొద్దుతిరుగుడు విత్తనాలు, సన్ఫ్లవర్ ఆయిల్, సీతాఫలం ఆయిల్, ఇలా కొన్ని నూనెలు తీసుకొని వచ్చి ఆ నూనెలు plus B V M, Beauveria bassiana, Verticillium, Metarhizium ఇవి కలిపేసి స్ప్రే చేసుకోవడం జరిగింది. ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి స్ప్రే చేసుకుంటాం.
అదే ఎంత మోతాదులో ఏ రేషియోలో మీరు స్ప్రే చేశారు, ఎట్లా వాడారు?
సో బీవీఎం వచ్చేసి టూ హండ్రెడ్ లీటర్స్కి ఒక లీటర్ వాడాము. మిక్స్డ్ ఆయిల్స్ కనుక ఒక లీటర్ వాడాము అనమాట.
ఆహా.
సో ఆయిల్ వాటర్లో కలవడం కోసము ఒక పది గుడ్లు కనుక వాడాము.
ఆహా.
గుడ్లు ఆయిల్ రెండు మిక్సీకి వేసేసి తర్వాత వాటర్లో కలిపేసినామంటేనా వితౌట్ ఎనీ స్టిక్, అంటే గమ్ము వాడడం అవసరం లేదు, ఎమల్సిఫైర్ వాడాల్సిన అవసరం లేదు. ఆ గుడ్డు మనము న్యాచురల్ గమ్గా, న్యాచురల్ ఎమల్సిఫైర్గా వాడుకుంటాము. ఆ స్మెల్కు దోమ గునక మన తోటలోకి రాకోకుండా గునక ఉపయోగపడుతుంది. తర్వాత దీంతో వచ్చేసి అంటే కాయ దశలో వచ్చినప్పుడు ఊజీ తెగులు అనేది ఒకటి వస్తుంది. దోమ వచ్చేసి కాయను బొక్క పెట్టేసి వెళ్ళిపోతుంది. ఆ బొక్క బొక్క పెట్టినప్పుడు అందులో గుడ్లు పెట్టేస్తుంది. గుడ్లు లార్వాగా మారిపోతుంది, అంటే పురుగులాగా మారిపోయి మొత్తం కాయలను బొక్క పెట్టేస్తుంది అనమాట. ఆ దాన్ని నివారించుకోవడానికి బ్యాసిల్లస్ అంటే బీటీ అనేది స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఇంకోటి తెగులు వచ్చేసి కింది ముడత వస్తే కనుక మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు బీవీఎం వేసుకొని. పై ముడత వస్తుంది అన్నమాట. పై ముడత వస్తే కనుక కాని గింజల కషాయం అనేది మనం రెడీ చేసుకుంటాం. కాని గింజలు తీసుకొని ఒక టూ ఒక ఒక ఓవర్ నైట్ దాన్ని నానబెట్టి గ్రైండర్కి వేసి దాని నుంచి వచ్చిన రసంని ఫిల్టర్ చేసుకొని స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. రెండు వందల లీటర్ల నీటికి ఒక లీటర్ కాని గింజలు ద్రావణాన్ని తీసుకొని స్ప్రే చేసుకుంటే ఆ పై ముడత అనేది కంట్రోల్ అవుతుంది అనమాట.
మీరు అలానే అంటే వేప గింజలను నానబెట్టి అక్కడి నుంచి ఆ లిక్విడ్ని తీస్తున్నారు కదా, ఏంటి దాన్ని ఏం చేయడానికి అసలు అక్కడ ఏం జరుగుతుంది?
అవునండి. సో వేప గింజలు కనుక సేమ్ కానుగ గింజలు మాదిరే మనము నానబెట్టి అది గ్రైండ్ చేసి దాంతో నుంచిన ఏదైతే వేప గింజల పిండి ఉంటుంది కదా, మనం నానబెట్టి దంచుకుంటాము. ఆ పిండిని ఓవర్ నైట్ సోక్ చేస్తాము వాటర్లో నానబెట్టి. ఆ లిక్విడ్ని ఫిల్టర్ చేసుకొని దాన్ని కనుక స్ప్రే చేసుకోవడం జరుగుతుంది, భూమిలో కనుక ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కనుక మనకు దోమలు కానీ ఫ్లై ఏమైనా ఫ్లైస్ కానీ గుడ్లు పెట్టింటే ఆ గుడ్లను పురుగ్గా మార్చుకోకుండా మురగనిస్తుంది, అంటే ఆన్నే చెడిపోయేలాగా చేస్తుంది.
ఓకే.
అందుకనేసి మనము నీమ్ సీడ్ కనుక వాడుతున్నాం.
మీరు అంటే ఇవి మీరు తయారు చేసుకునే మాన్యూర్స్ లేదంటే ఈ కషాయాలతో పాటు కొన్ని రకాల బ్యాక్టీరియాస్ చెప్తున్నారు, ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
అవునండి, అవును. ఈ బ్యాక్టీరియా కల్చర్స్ మాకు దగ్గరలో ప్రొద్దుటూరు దగ్గర అభిషేకం అని అన్న ఉన్నాడు. అభిషేకము అతను చాలా పెద్ద ఎత్తులో బ్యాక్టీరియా కల్చర్స్ మిషనరీస్ పెట్టి వితౌట్ ఎనీ కంటామినేషన్ మనకి ఇస్తున్నాడు. అవే మనము తీసుకొచ్చి వాడడం జరుగుతుంది, పది మంది రైతులకు ఇవ్వడము జరుగుతుంది.
మీరు ఏమైనా సెంటర్ పెట్టారా? ఎస్.
మాకు గవర్నమెంట్ సపోర్ట్ ద్వారా, ఆర్వైఎస్ఎస్ సపోర్ట్ ద్వారా బీఆర్సీ అనే షాప్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో దాని ద్వారా రైతులకు, టమోటా రైతులకు కానీ, తర్వాత చీనీ రైతులకు కానీ, అరటి రైతులకు కానీ పది మంది రైతులకు ఇవ్వడానికి కనుక అవకాశం మనకు గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ ద్వారా చేయడం జరుగుతుంది.
కొంత ల్యాండ్ ఎంటీగా ఉంది, అంటే అక్కడ ప్రీవియస్ క్రాప్ అరటి తీసేసిన వాటి అవశేషాలు కనిపిస్తున్నాయి.
అవును.
నెక్స్ట్ ఏమైపోతున్నారు?
సో అరటి తీసేసాము. తర్వాత ఇప్పుడు దాన్ని ఫీల్డ్ ప్రిపరేషన్ చేసి పెట్టుకున్నాము. అంటే బోదలు కొట్టి రైజ్డ్ బెడ్స్ వేసుకొని పెట్టుకున్నాము. ఆ బెడ్లో మనము ఇప్పుడు వన్ మంత్ అంటే ఇప్పటి నుంచి one month March first February ending March first వీక్లో మనము గ్రీన్ చిల్లీ వేయడం జరుగుతుంది. అంటే ఆ బో బెడ్ మధ్యలో డ్రిప్స్ డ్రిప్స్ వేసేసి మిర్చి పెట్టడం జరుగుతుంది. ఎందుకు మిర్చి మార్చిలోనే పెట్టడం అంటే సమ్మర్ సీజన్కి వచ్చేసరికి కొంచెం మంచి రేటు, మా ఈ ఏరియాలో కొంచెం మంచి రేట్ వస్తుంది. ఆ మిర్చి అంతా కొంచెం వేరే జిల్లాలకు అట్లా పంపించడం జరుగుతుంది, మంచి రేట్ వస్తుంది పచ్చిమిర్చీలు.
పచ్చిమిర్చిగా.
సో వేరే జిల్లాలకు వేరే రాష్ట్రాలకు పంపించడం జరుగుతుంది కాబట్టి మంచి రేట్ వస్తుంది. అదే అందుకోసమని మనం మార్చిలో మిర్చి వేసుకోవడానికి రెడీ చేసుకున్నాం ఫీల్డ్.
ఓకే ఓకే ప్రస్తుతానికి అంటే ఈ టమాటా ఏజ్ వచ్చేసి సెవెంటీ డేస్ అన్నారు కదా, ఆ హార్వెస్ట్ రావడానికి ఇంకెంత టైం పడుతుంది?
అవును, హార్వెస్ట్ రావడానికి ఒక పది నుంచి పదిహేను రోజులు ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఎంత దిగుబడి వస్తు రావడానికి అవకాశం ఉంది మొత్తం మీద ఈ సీజన్లో?
మొత్తం మనము ఈ క్రాప్ కంప్లీట్ అయ్యేంత వరకు చూసుకుంటే జనరల్గా కట్టె స్టేకింగ్ పద్ధతిలో చేస్తే కనుక పదిహేను వందల బాక్సుల నుంచి పద్దెనిమిది వందల బాక్సులు వస్తున్నాయి. మనము స్టేకింగ్ లేకుండా నేలకే ఇట్లే వదిలేసినాం కాబట్టి మనకు పద్నాలుగు వందల నుంచి పదహారు వందల బాక్సులు తీయాలనేది నా టార్గెట్ అండి. సో ఆ బాక్సులు తీయగలుగుతా అనేది నాకు చాలా గట్టి నమ్మకం అండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ కాపు పూత చూసుకొని నేను చెప్పగలుగుతున్నాను.
ఓకే. దీనికి ఇప్పటివరకు ఎంత ఖర్చు పెట్టారు?
ఇప్పటి వరకు వచ్చేసి నేను ఒక నలభై వేలు ఖర్చు పెట్టానండి.
డ్రిప్ కాకోకుండా డ్రిప్ పాతది ఉండింది, అదే వాడుకున్నాను.
ఓకే.
సో డ్రిప్ ఖర్చు లేదు కాబట్టి నాకు ఓన్లీ సీడ్లింగ్స్, నాటిన కూళ్ళు, తర్వాత కలుపు, ఫెర్టిగేషను, మందులు కొట్టడం కానీ ఇవి తయారు చేసుకోవడానికి ఈ ఖర్చులన్నీ ఒక నలభై వేల నుంచి యాభై వేలు ఖర్చు వచ్చిందండి.
ఓకే. ఆదాయం అంటే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే ప్రాపర్ రేట్ వస్తే, కరెక్ట్ రేట్ కనుక వస్తే?
ప్రాపర్ రేట్ అంటే మనము యావరేజ్గా ఒక బాక్స్ వచ్చేసి ముప్పై కేజీలు వస్తుంది. అట్లా వెయ్యి బాక్సులు అనుకున్నా కనుక ఒక బాక్స్ మూడు వందలు అనుకున్నా కనుక వెయ్యి మూ వెయ్యి ఇంటూ మూడు వందలు వేసుకుంటే మూడు లక్షల రూపాయలు మనకు ఆదాయం అయితే తీయగలుగుతామండి.
ఆహా.
ఆ మిగతా నాలుగు వందల నుంచి ఐదు వందల బాక్సులు ఏమైతే అంటే ఖర్చులు పోయినా కూడా వెయ్యి బాక్సులు వచ్చే మూడు వందలతో వేసుకునే మూడు లక్షల రూపాయలు మనకు మూడు నెలల్లో ఆదాయము తీయగలుగుతున్నామండి.
ఓకే. టోటల్ దీని పీరియడ్ ఎంతకాలం ఉంటుంది? అంటే
పీరియడ్ వచ్చేసి ఫోర్ మంత్స్ వరకు ఉంటుంది నేలకైతే కనుక.
క్లోజింగ్ టైం వరకు.
క్లోజింగ్ మొత్తం హార్వెస్ట్ కంప్లీట్ హార్వెస్ట్ తీయాలంటే. అదే స్టేకింగ్ పద్ధతిలో అయితే కనుక ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు కనుక మనకు ఉంటుంది. ఇప్పుడు మనం నేలకేసాం కాబట్టి కొంచెం తక్కువ కాలం అంటే తిరుగుతూ ఉంటారు, తొక్కుతూ ఉంటారు కాబట్టి జనాలు, లేబర్ ఎవరైనా పెరికేటప్పుడు అందుకు. సో ఒక four four three to four months వరకు మనం సెకండ్ మంత్ మిడ్లో నుంచి మనకు స్టార్ట్ అయితే one and half hour two two months వరకు మనకు క్రాప్ అనేది వస్తుంది కంటిన్యూస్గా.
ఓకే. స్టేకింగ్ మెథడ్ కొంచెం దీంతో బెటర్ అన్నారు కదా, ఆ పద్ధతికి ఎందుకు వెళ్ళలేదు? అంటే ఏదైనా ఖర్చు ఎక్కువ అవుతుందనా, లేదా దానికి అరేంజ్మెంట్స్ ఇవన్నీ?
సో మనకు ఖర్చు అయితే కనుక స్టేకింగ్కి వెళ్తే కనుక ఎకరానికి ఒక లక్ష ఇరవై వేల నుంచి ఒక లక్ష ముప్పై వేలు స్టేకింగ్ ఖర్చు వస్తుంది మనకు.
ఆహా.
సో మనకు ఆ ఖర్చు పెట్టుకోలేము కాబట్టి చిన్నగా మనం చేసుకుంటున్నాము, ఖర్చు తగ్గించుకోవాలనే ఉద్దేశంతో మనం ఈ విధంగా చేసుకున్నామండి.
ఓకే.
సో దానికి దీనికి వస్తే ఒక ఆదాయంలో ఒక లక్ష రూపాయలు డిఫరెన్స్ వస్తే ఆ లక్ష ఈ లక్ష సరిపోతుంది కాబట్టి మనం స్టేకింగ్ లేకుండానే చేసుకున్నాం.
అదే మీరు అంటే బత్తాయిలో ఇప్పుడు ప్రజెంట్ కొన్ని అంతర పంటలు కనపడుతున్నాయి, ఏమున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే?
అవును. సో ప్రజెంట్ అంతర పంటలు వచ్చేసి మనము ఉలవ వేసుకున్నాము, తర్వాత ఇది ఉలవ, తర్వాత అక్కడ ఆవాలు వేసుకున్నాము.
ఇది ఉలవ.
ఇవి మన ఆవాలు అయితే మన ఇంటి అవసరం కోసం సంవత్సరం పొడవునా మనం బయట నుంచి కొనక రాకుండా అక్కడక్కడ ఆవాలు వేసుకున్నాము. ఉలవ పూర్తి స్థాయిలో వేసాము. సో ఉలవలు వచ్చేసి మనము పశువులకు దానాలాగా, తర్వాత మళ్ళీ విత్తనం కోసము ఆ పైన ఉలవ లీవ్స్ అవి అవైతే ఏమవుతున్నాయో దాన్ని పశువులకు దా పశు పోషకంగా దాన్ని ఉపయోగించుకోవడం కోసం మనం పచ్చి మేత కింద ఉపయోగించుకోవడం కోసం వేసామన్నమాట.
పచ్చి మేత కింద.
సో అదేవిధంగా దీంతో అంతర పంటతో పాటు అక్కడక్కడ మనము పండ్ల చెట్లు కనుక వేసుకోవడం జరిగింది. జామ చెట్లు, సపోటా చెట్లు, తర్వాత అంజీర చెట్లు, డ్రాగన్ ఫ్రూట్ చెట్లు, కొబ్బరి చెట్లు. సో ఇవి మనము సీతాఫలము ఏ సీజన్కి ఆ సీజన్ మామిడి చెట్టు ఒక రెండు, సో అట్లా వేసుకోవడం జరిగింది. ఎందుకంటే కనుక ప్రతి సీజన్లో ఏ సీజన్లో వచ్చే ఆ సీజన్ ఫ్రూట్ మనము బయట నుంచి కొనుక్కొని రాకోకుండా మనం న్యాచురల్గా అంటే సహజ పద్ధతిలో పండించుకున్న ఫ్రూట్స్ మనం తినాలనే ఉద్దేశంతో మనం వేసుకోవడం జరిగింది. సో ఈ ఉలవలు కానీ ఏవైనా కానీ అంతర పంట వేసిన పశుగ్రాసము, తర్వాత ఇంతకుముందు మనం టమోటాలో చూసినట్టు నవధాన్యాలు అంటే కొన్ని ఇరవై ఐదు నుంచి ముప్పై రకాలు వేసుకున్న విత్తనాలు దాన్ని నలభై ఐదు రోజులు పెంచుకున్న తర్వాత పశుగ్రాసం వాడుకున్నాం. సో మనకు మాకు ఆవులు ఉన్నాయి, నాటావులు రెండు, తర్వాత ఎనుములు బర్రెలు ఉన్నాయి. సో వాటికి పశుగ్రాసంగా మనం ఉపయోగించుకోవడం కూడా జరుగుతుంది.
ఓకే. ప్లస్ ఈ స్పేస్ని యూటిలైజ్ చేసుకోగలుగుతున్నారు ఏదైతే ఖాళీ ప్లేస్ ఉందో బత్తాయికి.
ఈ ఖాళీ ప్లేస్లో ఎందుకు అంతర పంట బొప్పాయి అది బత్తాయిలో వేసుకున్నామంటే మనము కలుపు సమస్య నివారించుకోవడం మెయిన్ ప్రధాన పాత్ర. సో కలుపును మనము లేబర్ను పెట్టి తీపించుకోవడం అనేది ఖర్చుతో కూడుకున్నది. సో ఆ ఖర్చును తగ్గించుకోవడం కోసం మనం అంతర పంటలు వేసాం. దీని ద్వారా కనుక మనం ఎంతో కొద్ది గొప్ప మనకు ఆదాయం వస్తున్న ఉద్దేశంతో మనం ఇలా విధంగా వేసుకున్నాము. ఈ విధంగా వేసుకుంటేనే మనము అగ్రికల్చర్ ఇప్పుడున్న అగ్రికల్చర్ సిచ్యువేషన్లో సస్టైన్ అవ్వగలం.
ఓకే. అవును. ఈ ఆవాలు వేసి ఎంతకాలం అవుతుంది, ఇవి వేసి ఎంతకాలం అవుతుంది?
ఇవి ఒక నెల క్రిందట వేసేవాను. ఆవాలైతే ఇంకొక ఇరవై రోజులు అట్లా కటింగ్ వచ్చేస్తుంది, తొందరగా వచ్చేస్తుంది పంట అది అరవై రోజుల లోపల. ఉలువ ఇంకొక నెల నెలన్నర వరకు టైం పడుతుందండి.
ఓవరాల్గా మీ ఫీల్డ్ చుట్టూరా కూడా బార్డర్ క్రాప్స్ కనబడుతున్నాయి.
అవును,
ఏమేమి వేస్తారు బార్డర్ క్రాప్స్ కింద?
ఫీల్డ్ చుట్టూ వచ్చేసి బార్డర్ క్రాప్స్ టెంకాయలు వేసాము, కొబ్బరి చెట్లు, మునగ చెట్లు ఉన్నాయి, మహాగని చెట్లు కనుక మనకు చుట్టూ బార్డర్ క్రాప్ వేసాము. మహాగని టెంకాయ వచ్చేసి లాంగ్ టర్మ్ క్రాప్స్ అనమాట. మనము ఎన్ని సంవత్సరాలు ఉంటామో ఆ చెట్లు కనుక అన్ని సంవత్సరాలు టెంకాయ చెట్లు వస్తూనే ఉంటాయి. దాని నుంచి ఎక్స్ట్రా ఇన్కమ్ కనుక మనకు వస్తుంది. ఒక ఎకరా చుట్టూ మనము దగ్గర దగ్గర ఒక అరవై నుంచి డెబ్బై కొబ్బరి చెట్లు నాటుకున్నాము. మహాగని చె మహాగని హైదరాబాద్ నర్సరీ నుంచి తెచ్చుకున్నాము.
మహాగాని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
ఒక అతను తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ నుంచి తెప్పించుకున్నాము. పర్ ప్లాంట్ ఆ రోజు నాకు సెవెంటీ రూపీస్ పడింది. ఒక వంద మొక్కలు పెట్టుకున్నాము. ఈ మహాగని వచ్చేసి వుడ్ కటింగ్ వెళ్తుంది అనమాట. బోట్లలో ఈ వుడ్ యూస్ చేస్తారు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పెంచుకున్న తర్వాత ఫిఫ్త్ ఇయర్ నుంచి కార్బన్ క్రెడిట్స్ గవర్నమెంట్ నుంచి కనుక రావడం జరుగుతుందని చెప్పారు వాళ్ళు. అంటే ఇంతవరకు మనం ఇంకా నాటి టూ సెకండ్ ఇయర్ రన్నింగ్ కాబట్టి మనకు ఇంకా రాలేదు. ఎయిత్ ఇయర్ తర్వాత మనం ఎప్పుడైనా మనం వుడ్ సైజుని చూసుకొని మనం కటింగ్ ఇచ్చుకోవచ్చు. ఆ విధంగా వేసుకున్నాము.
మీరు మంచి జాబ్ వదిలేసి, అంటే ఎయిర్పోర్ట్లో జాబ్ అన్నారు కదా, ఆ, జాబ్ వదిలేసి మరి వచ్చి ఫార్మింగ్లోకి వచ్చారు.
అవునండి అవునండి.
ఆ, ఎలా ఉంది మీకు? అంటే ఎ- ఎప్పుడైనా అనిపించిందా అంటే నేను అనవసరంగా జాబ్ వదిలేశాననే ఫీలింగ్ ఉందా, లేదంటే ఆ, మంచి టర్న్ తీసుకుని మీరు ఈ ఫార్మింగ్లోకి వచ్చారనే ఫీలింగ్ ఉందా అప్పుడు?
సో జాబ్ వదిలేసానంటే ఫస్ట్ ఇయర్లో ఆ ఫీలింగ్ ఉండేది, ఎందుకు వదిలేసి వచ్చాను, ఈ కష్టంగా ఉంది చేయలేము అని అనుకున్నాము.
ఆ,
కానీ ఇప్పుడు అట్లేం లేదు. అంటే చిన్నప్పటి నుంచి కొంచెం అప్పుడప్పుడు పనులు చేశాం కాబట్టి ఆ పనులు తెలుసుకొని కొంచెం పాత పద్ధతుల్లో కాకుండా కొంచెం ఈ జనరేషన్కు తగ్గట్టు ఫార్మింగ్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం దాంతో పోల్చుకుంటే అది వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉండేది అనమాట మనకు.
తగ్గట్టుగా దీన్ని సింప్లిఫై చేసుకుంటున్నారు.
వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉండేది. ఈడ మనకు అవసరం ఇప్పుడు మనకు కొంచెం రాబుద్ది కాలేదు తోటలేకంటే మనం రాము, ఇంటి దగ్గరే ఉంటాము. జాబ్ అట్లా కాదు, కంటిన్యూగా ప్రతిరోజు వెళ్ళాలి. ఆ స్ట్రెస్ రిలీఫ్ తర్వాత ఇక్కడికి వచ్చి నేలను కాపాడుకుంటున్నాము, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నాము, చాలా సంతోషంగా ఉంది.
ఓకే ఓకే ఉదయ్ కృష్ణారెడ్డి గారు, మీరు అంటే మంచి ఒక ఆ, మీరు ఫార్మింగ్లోకి వచ్చిన కారణం ఏదైనప్పటికీ, ఆ, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అయినప్పటికీ కూడా వచ్చిన తర్వాత అంటే స్టాండర్డ్గా నిలబడి, మొదట్లో మీకు అన్నారు కష్టంగా కనిపించింది అని, కానీ ఆ కష్టం అనిపించినా మీరు ఆ నిర్ణయానికి కట్టుబడి కానీ దాన్ని ఈజీ చేసుకుంటూ ఫార్మింగ్లోకి వచ్చి మంచి ఆ, ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆ, వాటి ద్వారా ప్రజల ఆరోగ్యానికి కూడా మేలు కలిగే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఈరోజు అంటే మీ ఫార్మింగ్ విషయాలన్నీ కూడా మీ పంటల గురించి, సాగు వివరాల గురించి తెలియజేశారు.
అవునవును,
మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.